సంపద శుక్రవార వ్రతం. ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు ఉన్నారు. వారందరికీ వివాహాలై భార్యలు కాపురానికి రావడంతో వారంతా వేరే ఇళ్లల్లో కాపురాలు పెట్టారు. ఒకనాడు ఉదయం శుక్రవారం మహాలక్ష్మి సంచారం చేయుచు ఆ బ్రాహ్మణుని కోడళ్ల ఇళ్లకు వెళ్ళింది. ఒక కోడలు ఉదయాన్నే పిల్లలకు భోజనము పెట్టి తాను కూడా తినుచుండెను. ఇంకొక ఆమె పాచివాకిలో పేడవేసుకొనుచుండెను. వేరొక కోడలు పాతగుడ్డలను కుట్టుచుండెను. మరొక కోడలు పాచి వాకిలిలో వడ్లు దంపుచుండెను. మరో కోడలు కటికచీకటియందే తలదువ్వు కొనుచుండెను. వేరే కోడలు పాచివాకిలి యందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటుకొనెను. ఇట్లు ఆరుగురు చేయుటను చూచి శుక్రవారపు మహాలక్ష్మివారి ఇళ్లల్లోకి వెళ్ళక పెద్ద కోడలి ఇంటికి వచ్చెను. ఆమె ఇల్లు అలుక్కుని వాకిట కళ్లాపును జల్లి స్నానం చేసి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని కట్టుకున్న బట్ట భర్తకిచ్చి తలుపు వెనుక కూర్చుని అక్కడ శుభ్రతకు మెచ్చుకుని శుక్రవారపు మహాలక్ష్మి ఆరుగురుమీద కూర్చుని, అమ్మాయి, బయటకొకసారిరా అని పిలిచింది. లోపలి నుండి పెద్ద కోడలు, నేను వచ్చుటకు వీలులేదు. మేము చాలా బీదవాళ్లం. అది నాకొకటే బట్ట ఉండుటచే దానిని నా భర్తకిచ్చి ఆయన నాయవారమునకు పంపి నేను తలుపు చాటున ఉన్నాను అని తెలియజేసింది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి తన బట్టలో సగమామెకు కట్టబెట్టి తనకొక సోలెడు బియ్యం వార్చిపెట్టమని కోరింది. అందుకాయిల్లాలు నొచ్చుకుని తన భర్త వచ్చువరకు నింటబియ్యముండవని చెప్పింది. అప్పుడామె, శుక్రవారపు మహాలక్ష్మి మాయింటికి వచ్చినది, ఆమెకు ఇవి కావలెనని వర్తకులతో చెప్పి తీసుకురా అని చెప్పింది. ఆమె కోమటి ఇంటికి వెళ్లి తనింటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చినదని తెలిపి పప్పుబియ్యము మున్నగు వంటకు కావలసిన పదార్థాలు ఇవ్వమని కోరగా అతడు వాటినన్నిటినీ ఇచ్చి తరువాత ఆమె అదే విషయం చెప్పి తెలుకలవాని ఇంటిదగ్గర తెలగపిండిని నూనెను కంచరి ఇంటిదగ్గరి పాత్ర సామగ్రిని సాలెవాని ఇంటిదగ్గర బట్టలను తీసుకుని ఇంటికి వెళ్లి 4 పిండివంటలతో నవకాయ పచ్చళ్లతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించెను. అంతలో ఆమె భర్త ఎడమూట పెడమూటలతో సంతోషంగా ఇంటికి వచ్చెను. ఆ దినమున అతనికి సంతృప్తికరంగా నాయవారము దొరకెను. అతనికామె భోజనం వడ్డించగా దానిని భుజించి అతడివి ఎట్లు వచ్చినవని తెలిపెను. అంతలో శుక్రవారపు మహాలక్ష్మి తానింక వెళ్లెదనని చెప్పగా ఆమె ఆరాత్రి భోజనంచేసి వెళ్లవలసినదని కోరెను. అందులకామె అంగీకరించి రాత్రి భోజనమైన తర్వాత వెళ్లేదననెను. అప్పుడా బ్రాహ్మణి, అమ్మా, ఇంత చీకటిలో ఎలా వెళ్ళగలవు? రేపటి దినమున వెళ్ళవచ్చు అనెను. అందుకామె సమ్మతించి నిదురపోయి కొంతరాత్రికి లేచి తనకు కడుపు నొప్పిగా ఉన్నదని తెలిపి వెలుపలికి వెళ్ళివచ్చెదనని. అందుకా బ్రాహ్మణి, చీకటిలో వీధిలోనికి వెళ్లవద్దు, ఆ మూల కూర్చును మనెను. మహాలక్ష్మి అట్లే 4 మూలలందును కూర్చుని తెల్లవారువేళకు మాయమైపోయెను. ఆ బ్రాహ్మణి నిద్రమేల్కొని ఇల్లు బాగుచేయుటకు చీపురును చేటను బట్టిగది మూలలను చూచెను.
నాలుగు మూలలందు నాలుగు బంగారు కుప్పలుండుటను చూచి ఆమె మహదానందం నొంది భర్తకు ఆ విషయాన్ని తెలిపింది. అతడు లక్ష్మీకి తనపైనున్న దయనుదలచి భార్యతో సంపద శుక్రవారం నోమును నోపించి భాగ్యముల బడసి భక్తి విడువక సంతోషంగా ఉండెను. ప్రతి శుక్రవారం ఉదయమే స్నానం చేసి లక్ష్మీని కొలిచి ఒంటిపుట భోజనం చేయవలెను. అట్లు ఐదేండ్లైన తరువాత ఒక శుక్రవారం నాడు ఐదుగురు పేరంటాండ్రకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి 5 రవికె గుడ్డలను దక్షిణ తాంబూలాలతో ఇవ్వవలెను. పద్ధతి తప్పినను ఫలము తప్పదు.